తెలంగాణలో గతంలో ఎన్నడూ లేనంతగా విద్యుత్ డిమాండ్ పెరగడంతో భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకొని విద్యుత్ సరఫరాను సమర్థవంతంగా నిర్వహించేందుకు చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అభివృద్ధి చర్యలు, పారిశ్రామిక విస్తరణ నేపథ్యంలో విద్యుత్ డిమాండ్ మరింత పెరిగే అవకాశం ఉండడంతో దీన్ని ముందుగానే అంచనా వేసి ప్రణాళికలు రూపొందించాలన్నారు. తెలంగాణ రాష్ట్రానికి ఇప్పటికే రికార్డు స్థాయిలో పెట్టుబడులు వచ్చాయి. ముఖ్యంగా పారిశ్రామిక రంగం, గ్లోబల్ కేపబిలిటీ సెంటర్లు, డేటా సెంటర్లు, మాస్ ట్రాన్స్పోర్టేషన్ ప్రాజెక్టులు, మెట్రో, ఎలక్ట్రిక్ వెహికల్స్ వృద్ధి చెందుతున్నందున విద్యుత్ అవసరాలపై మరింత దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి స్పష్టంగా చెప్పారు. ఇందుకోసం పునరుత్పాదక విద్యుత్తుపై ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించాలని సూచించారు. గతేడాదితో పోలిస్తే ఏడాది విద్యుత్ డిమాండ్ తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం పెరిగింది. అంటే రెండు వేల ఇరవై నాలుగులో అత్యధికంగా పదిహేడు వేల నూట అరవై రెండు మెగావాట్ల డిమాండ్ నమోదైంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నాటికి ఇది పద్దెనిమిది వేల నూట ముప్పై ఎనిమిది మెగావాట్లకు, రెండు వేల ముప్పై నాలుగు ముప్పై ఐదు నాటికి ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఎనిమిది మెగావాట్లకు చేరుకునే అవకాశం ఉందని అధికారులు అంచనా వేశారు. ఇదే సమయంలో విద్యుత్ సరఫరాలో ఎలాంటి అంతరాయం లేకుండా నాణ్యమైన విద్యుత్తును అందించడంలో తెలంగాణ ప్రభుత్వం ఆదర్శంగా నిలిచిందని ముఖ్యమంత్రి ప్రశంసించారు. రాబోయే మూడు సంవత్సరాల్లో విద్యుత్ డిమాండ్ మరింత పెరిగే అవకాశం ఉన్నందున ముందస్తు ప్రణాళిక సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి స్పష్టమైన దిశానిర్దేశం చేశారు. అలాగే గ్రేటర్ హైదరాబాద్తో పాటు ఇతర కార్పొరేషన్ల అవసరాలకు సరిపడే విధంగా విద్యుత్ అందించేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.